అల్వాల అందాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. మా చిన్నమ్మలు వీళ్ళు నలుగురు. ఫస్ట్ సులోచన చిన్నమ్మ, తర్వాత భాగ్య చిన్నమ్మ, త- మూడు ఆ, రాముల చిన్నమ్మ, లాస్ట్ సరోజ చిన్నమ్మ. వీళ్ళకు జర ఒక జోల పాట పాడుకుంటున్నాను నేను. ఈ పాట రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పైన పాడుకుంటున్నాను. అల్వాల అందాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య, అల్వాల అందాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య, ఈరవ్వ నరసయ్య ముద్దు బిడ్డలు రామయ్య కృష్ణయ్య, ఇరవ ఈరవ్వ నరసయ్య ముద్దు బిడ్డలు రామయ్య కృష్ణయ్య, ప్రేమ అనురాగాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య, ప్రేమ అనురాగాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య, భక్తి భావాల బంగారు తల్లులు రామయ్య కృష్ణయ్య, భక్తి భావాల బంగారు తల్లులు రామయ్య కృష్ణయ్య, అలవాల అందాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య, అలవాల అందాల అక్క చెల్లెళ్ళు రామయ్య కృష్ణయ్య.